ఈ రోజే ఎంతో శక్తివంతమైన కార్తీక పౌర్ణమి. మిథున రాశి వారికి పన్నెండు సంవత్సరాల శత్రువు దొరికేశాడు. ఈ వ్యక్తికి దూరంగా ఉండండి. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే జరగబోయే పూర్తి మార్పులు. ఈరోజు కార్తీక పౌర్ణమి మిథున రాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, పన్నెండు సంవత్సరాల తర్వాత వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరు ఏ వ్యక్తికి దూరంగా ఉండాలి, మరొక ఇరవై నాలుగు గంటలు వీరి జీవితంలో జరగబోయే పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో సిద్ధాంతి గారికి ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
మిథున రాశికి చెందినటువంటి వారికి పన్నెండు సంవత్సరాల నుండి వీరికి శత్రువు ఎవరైతే ఉన్నాడో ఆ శత్రువు అయితే దొరికేశాడండి. ఈ వ్యక్తికి మీరు చాలా దూరంగా ఉండాలి, లేదంటే నష్టపోవాల్సి ఉంటుంది. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే వీరి జీవితంలో పెను మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి ఏ రూపంలోనైనా సరే మీ జీవితంలో మరొక ఇరవై నాలుగు గంటల్లోనే ప్రవేశం చేయవచ్చు. ఆ వ్యక్తిని మీరు సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆ వ్యక్తి మిమ్మల్ని నాశనం చేయడానికే మీ జీవితంలోకి ప్రవేశించనున్నాడు. ఆ వ్యక్తి కారణంగా మీకు అన్నీ కూడా ప్రమాదాలే తలపడబోతూ ఉన్నాయి. మీరు జీవితంలో చూడలేనటువంటి చెడు పరిణామాలన్నీ కూడా మీకు ఆ వ్యక్తి కారణంగా రాబోతూ ఉన్నాయండి. కనుక ఆ వ్యక్తిని అయితే మీరు సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఆ వ్యక్తిని మీరు చాలా దూరంగా ఉంచాల్సి ఉంటుంది. అవసరమైతే ఆ వ్యక్తి మీకు మీ యొక్క కను సన్నలో లేకుండా చూసుకోండి. ఎందుకంటే ఆ వ్యక్తి కారణంగా మీ కుటుంబంలో అల్లకల్లోలం జరగవచ్చు. మీ భార్యాభర్తల మధ్య కానీ మీ తల్లిదండ్రులకు మీకు ఉన్నటువంటి అనుబంధం కూడా ఆ వ్యక్తి కారణంగా చెడిపోయే ప్రమాదం ఉంది. కనుక ఆ వ్యక్తికి మీరు చాలా దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఈ ఇరవై నాలుగు గంటలు మీకు గడిచినట్లయితే ఆ వ్యక్తి కారణంగా మీకు ఉన్నటువంటి ప్రమాదం తప్పినట్లయితే మీకు అంతా కూడా శుభకాలం కనిపిస్తుంది. మీ ప ప్రతిభ పనితీరుకు ప్రశంసలు ఈ సమయంలో లభిస్తాయి. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. విందు వినోద కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. మీ బుద్ధిబలంతో కీలకమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. ఇష్టదైవారాధన శుభప్రదం. బుద్ధి కుశలతతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ధనలాభం ఉంటుంది. బుద్ధి బలంతో ఆపదలు దూరం అవుతాయి. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో మిశ్రమకాలం కనిపిస్తుందండి. వ్యాపార పరంగా మీకంతా మేలు జరుగుతుంది.
నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన పనులలో ధైర్యం తగ్గకుండా చూసుకోండి. తోటి వారి కారణంగా మీకు మేలు జరుగుతుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. చెయ్యని పొరపాటుకు బాధ్యత వహించాలి. ఆగ్రహవేశాలతో ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జా జాగ్రత్త పడండి. ఇష్ట దైవారాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహమే లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో పెను మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. ఈ సమయం వీరికి అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తికి మీరు దూరంగా ఉన్నట్లయితే కనుక మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారు. మీ జీవితం అయితే ఊహించని విధంగా మారుతుంది. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఉద్యోగంలో మార్పులు, ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసేవారికి శుభవార్తలు అనేవి వినిపిస్తాయి. అంతేకాదండి, ఈ నెల చివరి రెండు వారాల్లో కూడా మీకు మీ యొక్క కెరియర్లో చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. మీలో కొందరికి విదేశాల్లో ఉద్యోగం చేయడానికి లేదా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు అనేవి వస్తాయి. ఉన్నత అధికారుల నుండి మీకు మంచి మద్దతు కూడా కనిపిస్తోంది. దీని కారణంగా మీరు పనిలో రాణించడమే కాకుండా మీ కెరియర్లో కూడా ఎదుగుతారు. పని భారం కూడా తక్కువగానే ఉంటుంది ప్రస్తుతానికి. మీ ఉన్నతాధికారులు మీకు అన్ని విధాలుగా కూడా సహాయాలు చేస్తారు. వీరి ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే వీరికి సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు మంచి లాభాలు కలుగుతాయి. రుణం లేదా ఆర్థిక సహాయం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో ఆ కోరిక కూడా నెరవేరుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం మీకు ఎటువంటి సమస్యలు కూడా తల ఎత్తవు. ఈ రాశి వారికి రాహువులు మరియు కేతువులు గోచారం అయితే బాగుండదు కాబట్టి శారీరక ఆరోగ్యం పట్ల కన్నా మానసిక ఆరోగ్యం పట్ల జాగ్రత్త చాలా అవసరం. ఏదో ఒక ఆరోగ్య సమస్య ఉందనే భయంతో ఎక్కువగా మీరు ఆందోళన గురి అయ్యే అవకాశం కూడా కనిపిస్తోందండి. మీ కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఆరోగ్య సమస్యల నుండి కోల్ కోలుకుంటారు. మీరు మీ యొక్క పిల్లలు మరియు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం కాలాన్ని గడుపుతారు. వారితో మీ సంబంధాలు మరింతగా బలపడతాయి. మీ జీవిత భాగస్వామికి కొత్త ఉద్యోగము లేదా ప్రమోషన్ రావచ్చు. మీ పిల్లలు చదువులో చక్కగా రాణిస్తారు లేదా వారు చేసే పనులలో కూడా చక్కగా రాణిస్తారు. మీ బంధువులు కూడా మీకు అన్ని విధాలుగా కూడా సహాయాలు చేస్తారు. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం అద్భుతంగానే ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. కానీ ఈ నెల కొత్త వ్యాపారాలు ప్రారంభించడం లేదా కొత్తగా ఒప్పందాలు చేసుకోవడం అయితే మంచిది కాదు. అలా చేయాలి అని అనుకున్నట్లయితే కనుక కనీసం ఈ సమయంలో మూడో వారం వరకు కూడా మీరు వేచి ఉండాల్సి ఉంటుంది. ఈ నెలలో మీకు మూడో వారంలో అంతా కూడా చాలా మేలు జరుగుతుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి. చదువులో చక్కగా రాణిస్తారు. తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు కూడా మీకు కనిపిస్తుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు అయితే మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉన్నారో వారు మిథున రాశికి చెందుతారు.
మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చక్కబెట్టుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అనేది ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పవచ్చు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళకు ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం వీరు పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలు కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాలు కలిగిన వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ఉన్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉంటే ఉన్నత స్థాయికి వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపె కనిపెట్టనీయకుండా వీరు జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణ ఇస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వచ్చినట్లయితే కనుక వృత్తి మార్పిడి చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలోనూ చక్కదిద్దుటకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా చక్కగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.